మీకంతా కూడా అమ్మకం చేయాలన్నా ఎటువంటి పరిష్కారాలు ఆ చేయించాలి శీఘ్రంగా మీకున్న ప్రాపర్టీ ఏమైనా సేల్ చేయాలన్నా గానీ అదంతా కూడా ముండి ఆ మొండి ప్రాపర్టీ లాగా ఉంది ఎంత ప్రయత్నం చేస్తున్నా కానీ ప్రాపర్టీ సేల్ కావట్లేదు అని చెప్పేసి అనుకున్నా కానీ భూ సంబంధమైన తగాదాలు గాని ఉన్నా కానీ ఎటువంటి పరిష్కారాలు భూ సంబంధమైన వ్యాపారాలు లాభాలు గణించడానికి వీలంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేయించాలి ప్రోత్సహించే ఎటువంటి లాభాలు గుర్తాయి ప్రధానంగా చూసుకుంటే గ్రహాల యొక్క రకంగా అంతా అని తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా చేసుకోవాల్సింది ఏంటంటే ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి వారి ఆరాధన విశేషంగా చేసుకోవాలి దేవి ఆరాధన విశేషంగా చేసుకోవాలి ప్రధానంగా చూసుకుంటే లక్ష్మి కుబేరే శాంతి సమాధి కార్యక్రమాలు తీసుకోవడం వల్ల ఆర్థికంగా ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది విపరీత ధనయోగం తీర్చడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఇప్పుడు వచ్చే దీపావళి తర్వాత దీపావళి తర్వాత విశేషంగా మహాలక్ష్మి అనుగ్రహం వల్ల స్థిరాస్తి లభించడానికి భూసంబంధమైన లాభాలు అంతా కూడా సిద్ధించడానికి గృహయోగం సిద్ధించడానికి సొంకిల్లు లభించడానికి విశేషంగా మేషాది ద్వాదశ రాసులు వారికి అక్కడ రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి గ్రహాలు అంతా కూడా అనలాగా ఉన్నాయో తెలుసుకోవడం జరుగుతుంది పరిష్కారం కూడా చెప్తాము మీరంతా కూడా ప్రతి కూడా మీరు చెప్పే పరిష్కారం అంతా కూడా ఆచరించండి తద్వారా మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు రాజయోగం సిద్ధించడానికి ధనయోగం సిద్ధించడానికి వస్తు లాభాలు ప్రధానంగా ఈ యొక్క స్థిరాస్తి లాభం అంతా కూడా సిద్ధించడానికి ఇటువంటి పరిష్కారాలు చేసుకోవాలి దాని మార్గం ఉంటా కూడా చెప్పడం జరుగుతుంది రత్న శాస్త్రం ప్రకారంగా లగ్నవ శాస్త్రం కూడా చెప్పడం జరుగుతుంది విశ్లేషాత్మకంగా మీ జాతకమే ప్రధానంగా జాతకంగా ఉంటుంది గోచార చక్రం అంతా చెయ్యింది అంటే ప్రస్తుత కాలంలో గ్రాహధిక స్థితిగతి అంతా కూడా ఖగోళ శాస్త్రంలో ఏ రకంగా మారుతున్నాయి గ్రహ రాశి నుంచి ఇంకో రాశి మారడం వల్ల గ్రహ యొక్క ప్రభావం మీ జాతకం ఏ రకంగా చూపిస్తుంది అంతవరకు మాత్రమే ఉంటుంది జన్మ జాతకమే శాశ్వత జాతకంగా ఉంటుంది ఇప్పుడైనా కానీ జాతకాన్ని మరియు రెండు కంపారిజన్ చేసుకొని అన్వయం చేసుకొని చూసుకోవాలి తద్వారా ఏ గ్రహాలంతా కూడా యోగరంగా ఉంటాయి మీకు అంతా కూడా తెలుస్తుంది అఖండ లాభాలు సిద్ధించడానికి అష్టేశ్వర వ్యాప్తి కలగడానికి మహాలక్ష్మి దేవి అందరం వల్ల లక్ష్మీ కుబేరి యోగం సిద్ధించడానికి గజకేశరి యోగం సిద్ధించడానికి అంతా ఆస్కారం ప్రధానంగా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ప్రభావం అంతా కూడా ఏ రకంగా చూపిస్తుంది మరియు ప్రధానంగా చూసుకుంటే గోచార చక్రంలో అంతా కూడా శనీశ్వరుడు మీనరాశులు సంచారం చేయటం కన్యా రాశులు అంతా కూడా శుక్ర భగవాను సంచారం చేస్తున్నారు గోచార నుంచే ప్రధానంగా తులారాశిలో అంతా కూడా రవి సంక్రమణం జరిగిన తర్వాత ఈ యొక్క తులారాశిలో సూర్య భగవానుడు బుధుడు అంగారకుడు సంచారం కేతు అంతా కూడా సింహరాశులు సంచారం జరుగుతుంది ఈ యొక్క బృహస్పతి అంతా కూడా అతిచారంలో మార్పు తగ్గడా అక్టోబర్ పద్దెనిమిది పంతొమ్మిది తారీఖు అతిచారంలో మార్పు అంత నలభై ఎనిమిది రోజుల దాకా నలభై ఎనిమిది రోజుల దాకా కర్కాటక రాశిలో ఉచ స్థానంలో సంచారం చేయడం అధికంగా బలంగా ఉండడం మీకంటా కూడా రాజయోగానికి కారణం అవుతుంది బృహస్పతి మార్పు మరియు బృహస్పతి యొక్క స్వరుపు దృష్టి అంతా కూడా పంచమ స్థానం సప్తమ స్థానం నవమ స్థానం ఏదో ఉంది ఈ యొక్క ఈ రాశుల వాళ్ళ కూడా రాజయోగ కారణం అవుతుంది శనీశ్వరుడు అంతా కూడా ధన రాశిని చూడడం త్రిపాద దృష్టితోటి మూడవ రాశిని కూడా చూడడం జరుగుతుంది ఈ యొక్క వృషభరాశిని అంతా కూడా దృష్టి అనేది పడుతుంది తద్వారా ఎటువంటి ప్రభావం అంతా కూడా ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాసీ గృహయోగం సిద్ధించాలి అన్నా భూలాభాలు అమ్మకం చేయాలన్నా గృహాన్ని అంటే మంచి అపార్ట్మెంట్ గానీ మరి ఫ్లాట్ కానీ మరియు అయినా కానీ దాని అంతా కూడా సేల్ చేయాలన్నా కానీ మీకంతా కూడా అమ్మకాలు చేయాలి సంబంధమైన వ్యాపారాలు అమ్మకాలు చేయాలన్నా ఎటువంటి గ్రహాలు అంతా కూడా ఉండాలి ప్రధానంగా బుధుడు శుక్రుడు మరియు అంగారకుడు చంద్ర భగవానుడు యోగకరంగా ఉండదు భూ సంబంధమైన లాభాలు గణించడానికి ప్రధానంగా లగ్న చక్రవశాత్ లగ్నం కలిసి కనుక లగ్నాన్ని చూసుకోండి లేదు రాశిని మీరు లగ్నంగా భావించి చూసుకుంటే కనుక పేరు రాశిని చూసుకుంటామంటే రాశిని చూసుకునేసి రాశి ప్రకారంగా మీరంతా కూడా చూసుకొని ఈ గ్రహాల బలంగా ఉన్నాయి కదా జాతకాన్ని చూపించుకున్న తర్వాత విశ్లేషణ చేసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా లగ్న చక్రవశాత్ కానీ రాశి లగ్నవశాత్ కానీ రాశినిచ్చే కానీ ఈ యొక్క పంచమ స్థానం ప్రధానంగా చూసుకోవాలి మరియు చతుర్థ స్థానం భూమి సంబంధమైన వ్యాపారాల గురించి భూమి లాభాల గురించి చెప్తుంటుంది స్థిరాస్తి గురించి చెప్తుంది ప్రధానంగా చతుర్థ స్థానము పంచమ స్థానము ద్వితీయ స్థానము అష్టమ స్థానము నవమ స్థానము దశమ స్థానము అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ఈ స్థానాలు గనక ఈ గ్రహాలు ప్రధానంగా అంగారకుడు యోగ్రంగా ఉండాలి భూ సంబంధమైన భూమి తుకాల అంగారక గ్రహం అంతా కూడా యోగ్రంగా ఉండాలి పూజభాగం నుండి యోగరంగా ఉంటే భూమి లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా అంగారు ఉచ్చ స్థానంలో మకర రాశిగా ప్రచారం చేస్తే అఖండమైన భూసంబంధమైన వ్యాపారాలు అంతా కూడా అఖండ లాభాలు తీర్చడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా ఉండాలి శుక్రుడు కూడా యోకరంగా ఉండాలి బృహస్పతి కూడా రాజయోగ కార్యక్రమం చుక్రుడు అంతా కూడా భోగభాగ్యాన్ని అధికారులు మంచి రిచ్ లైఫ్ లీడ్ చేయడానికి ఇస్తూ ఉంటారు అనమాట అఖండమైన రాజయోగా నుంచి గ్రహంగా మారడం జరుగుతుంది ఇక్కడ శుక్రప్రం నీచ స్థానంలో సంచారం చేస్తున్నారు కావున ఎప్పుడైతే ఇంకా శుక్రపాక్రండి కొంచెం స్వరాశిలో తులరాశిలో ప్రవేశం చేస్తారు మీకు అంతా కూడా నీషాది బ్వాదశాసు వాళ్ళకి కూడా అక్కడ సిద్ధించారు కాస్త అష్టైశ్వర్య ప్రాప్తి కలుగుతుంది అంగారకుడు ప్రధానంగా స్వరాశికి ఇక్కడ విచ్చి క్రాసికి మారడం వల్ల నలభై ఐదు రోజుల తర్వాత మీకు అంతా కూడా ఎవరంగా ఉంటుంది ప్రధానంగా ఎటువంటి పరిహారాలు ఆశించాలి భూమిని అమ్మాలన్నా కొనాలన్నా ఎటువంటి పరిష్కారం ఆచరించుకోవాలి పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది గో సంబంధమైన తగాదాలు కానీ కోర్టు కేసులు కానీ ల్యాండ్ డిస్పోర్ట్స్ కానీ ప్రాపర్టీ ఇష్యూస్ కానీ ఏమన్నా ఉన్నా కానీ సంప్రదించండి మీకు జాతకం చూసి రిజిస్ట్రేషన్ చేసుకుని పరిష్కారం అంతా కూడా మీకు యజ్ఞ హోమాది కార్యక్రమాల వల్ల చేయడం జరుగుతుంది ప్రధానంగా రత్న శాస్త్ర ప్రకారంగా కూడా చెప్పడం జరుగుతుంది యంత్రము మంత్రము తంత్రంతో మీకు అంతా కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది ప్రధానంగా రాజశామల యజ్ఞాది కత్తులు చేసుకోవడం మరియు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు భూగోరాజస్వామి మూలమంత్ర సహితంగా భూసూక్త హోమం అంతా ఆచరించడం వల్ల భూలాభాలు భూమి తగాదాలంతా కూడా ఈ యొక్క కష్టాల నుంచి బయటపడటానికి ఈతిపాతల నుంచి బయటపడటానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి జాతకులు ప్రధానంగా మీకంతా కూడా భూ సంబంధమైన విషయాల్లో మీకు కూడా ఎటువంటి పరిష్కారం కావాలి అని చెప్పేసి అనుకుంటున్నారు భూమి లాభాలు సిద్ధించడానికి కానీ భూమి అమ్మకాలు చేస్తున్నారు ఏదైనా భూమి ఉంది ప్రాపర్టీ ఉంది ఆ యొక్క ల్యాండ్ అంతా కూడా అమ్మడానికి ప్రయత్నం చేసుకుంటారు ఎంత ప్రయత్నం చేసుకున్నా కానీ అమ్మకం కాబట్టి దానికి కూడా పరిష్కారం ఏంటి లేదు అంటే అపార్ట్మెంట్ ఉంది ఫ్లాట్ ఉంది ఆ ఫ్లాట్ అంతా కూడా మంచి ఇతర పరుగుతుంది కానీ అనుకున్న స్థాయిలో అంతా కూడా మంచిగా వస్తున్నారు చూస్తున్నారు వెళుతున్నారు కానీ దానికి అమ్మకాలు అంతా కూడా చేరట్లేదు ఏదో కొంచెం ఇబ్బందిగా ఉంది ఆర్థిక ఇబ్బందిగా ఉంది దాన్ని నమ్ముకొని వేరే దగ్గర ఏమైనా తీసుకుందాం అని చెప్పి ప్లానింగ్ చేసుకుంటున్నారు అనుకోండి దీనికి అంతా కూడా పరిష్కారం అంతా కూడా ఏదంటే దీని వ్యాపారం అంతా కూడా మంచి లాభ సటిగా ఉండాలి ఇక్కడ నరకోశం ఎటువంటి పరిష్కారం ఉందని చాక చక్క పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది మరియు చిన్న పరిష్కారం వల్ల మీ యొక్క స్థిర ఆస్తి అంతా కూడా అమ్మకాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది అంటే భోగి అమ్మకం అవ్వడానికి కానీ ఈ యొక్క ఫ్లాట్ కానీ అపార్ట్మెంట్ కానీ నియోజక హౌస్ కానీ అమ్మకం అవ్వడానికి కానీ ఆస్కారం ఉంటుంది మంచి ధర పలు ఉంటుంది ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల అఖండలా చేతి అష్ట ప్రాప్తి మహాలక్ష్మీదేవి అలకడం కూడా అఖండ లాభాలు ఆస్కారం ఉంటుంది ప్రధానంగా మీకు ఏం చేయాలంటే ఇది ఆదివారం రోజున గానీ సోమవారం రోజున కానీ మంగళవారం రోజున కానీ బృహస్పతి నశ యొక్క గురువారం రోజున గానీ శుక్రవారం రోజున గానీ చేయాలి ఆదివారం సోమవారం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ పరిష్కారం చేయాలి ఇది ఏం చేస్తారంటే ఎరుపు రంగు వస్త్రాన్ని కూడా తీసుకోండి మంచి జాగ్రగుడ్డ లాంటిది ఎరుపు రంగు వస్త్రాన్ని కూడా తీసుకోండి దానిలో ఈ యొక్క వస్తువులంతా కూడా ప్రధానమైన వస్తువులంతా కూడా తీసుకోండి ఒక రెండు తుప్పెట్లు కూడా తెల్ల ఆవాలు తీసుకోవాలి నాలుగు కానీ ఆరు కానీ పసుపు తీసుకోవాలి పచ్చకర్పురం కొద్దిగా తీసుకోవాలి మరియు యాలుకలు ఇలాచీలంతా కూడా ఒక ఆరు ఇలాచీలంతా కూడా తీసుకోవాలి ఈ యొక్క వస్త్రంలో అంతా కూడా తీసుకునేసి మరియు లవంగాలు కూడా ఇరవై నాలుగు లవంగాలు అంతా కూడా తీసుకోవాలి మరియు ఇక్కడ చూసుకుంటే మీరు ఎండు ద్రాక్ష అంటే ప్రధానంగా ఈ యొక్క ఎండు ఖర్జూరాలు కానీ ప్రధానంగా ఎండు ఖర్జూరాలు కానీ తీసుకోవడం ఎండు ఖర్జూరాలు ఎన్ని తీసుకోవాలంటే ఎండు అంతా కూడా ఒక నాలుగు కానీ ఆరు కానీ ఎండు ఖర్జూరాలు తీసుకోవడం నాలుగు నల్లపొక్కలు తీసుకోవడం ఈ వస్తువులన్నీ కూడా తీసుకునేసి ఈ యొక్క ఇరవై రంగు అంతా కూడా వేసి మీరు ఒక మూట కట్టేసి దానికి ఏదైతే స్థలం ఒక భూమి కానీ ఒక భూమి కానీ లేదు స్థలం కానీ మరియు ఫ్లాట్ కానీ అపార్ట్మెంట్ కానీ ఆ యొక్క సింహద్వారం దగ్గర మీరు లోపల మీ ఇంట్లోపల ఈ యొక్క గది దగ్గర కానీ ఈశాన్య భాగంలో కానీ తూర్పు భాగంలో కానీ ఉత్తర భాగంలో కానీ దీన్ని మూటలంతా కూడా పెట్టేసి అక్కడ మీ దేవుడి దగ్గర కులదేవత దగ్గర నమస్కారం చేసుకొని దీపారాధన చేసుకొని నమస్కారం చేసుకొని ఈ యొక్క స్థిర ఆస్తి మాకంతా కూడా ఆర్థిక ఉన్నతి కోసం అని చెప్పేసి దీన్ని అమ్మకం చేస్తున్నాము ఈ యొక్క ఈ యొక్క స్థిరాస్తి అంతా కూడా తొందరగా మేము అనుకున్న దానికన్నా రెట్టింపు ధర వచ్చే విధంగా అనుగ్రహించాలని చెప్పేసి సంకల్పం చేసుకొని ఆ మహాలక్ష్మి దేవికి భూమాతకి భూవరాహ అంతా కూడా ఈ యొక్క మణిదీపేశ్వరి యొక్క అమ్మవారికి అంతా కూడా చెప్పుకోవడం జగన్మాతకి అంతా కూడా చెప్పుకోవడం ఓం హ్రీం మని దీపేశ్వరి దేవ్యై నమ అనే నామాన్ని చెప్పుకోవడం ఓం హ్రీం మని దీపేశ్వరి అయి నమ నామాన్ని కూడా జపాన్ని ఆచరించుకోవడం ఓం హ్రీం మరిదీపేశ్వర్యై నమ అనే నామాన్ని ప్రతినిత్యం కూడా జపాన్ని ఆచరించడం వల్ల శీఘ్రంగా మంత్ర ప్రభావం వల్ల మీకు కూడా ఈ యొక్క స్థిర ఐశ్వర్యం అంతా కూడా సిద్ధించడానికి కూడా అనుకున్న సమయానికి అంతా కూడా మేషరాశి మీకు అంతా కూడా ప్రధానంగా మీకంతా కూడా ఈ స్థలం కానీ అపార్ట్మెంట్ కానీ అమ్ముడు పోవడానికి అవసరం ఉంటుంది నలభై ఎనిమిది రోజుల మీకు మీకంతా కూడా నాలుగు వారాలు దాకా చేయాల్సి ఉంటుంది ప్రధానంగా ఏదన్నా ఒక వారం ఎంచుకోండి ఆ వారాల్లో ఆదివారం గాని సోమవారం గాని మంగళవారం గాని గురువారం గాని శుక్రవారం గాని ఆచరించాలి ఏదైనా నాలుగు వారాలు చేసుకోవడం వల్ల ఈ యొక్క పరిష్కారం వల్ల మీకంతా కూడా శీఘ్రంగా ఈ యొక్క మీకు అమ్ముడు పోయిన తర్వాత ఈ మూట తీసుకెళ్ళి ఏదైనా చెరువులో ఉండడం తద్వారా మీకంతా కూడా అష్టేష్ ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం అఖండ అక్కడ సంబంధమైన లాభాలు కలిగించడానికి ఈ యొక్క అంగారకుడికరంగా ఉండాలి అంగారకుడికి బృహస్పతికి శుక్రుడికి బుధభాగం జప అపమాని కార్యక్రమాలు ఆశించుకోవడం వల్ల అఖండ రాజయోగం మీకు అంతా కూడా బృహస్పతి నాకు రాజయోగ కారణం తద్వారా కూడా సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం లక్ష్మీ నరసింహ స్వామి కళ్యాణం రాజ్యశ్యామల యజ్ఞాచరించడం వల్ల విపరీత లాభాలు సిద్ధిస్తాయి లక్ష్మి ఈ జన్మ జాతకాన్ని అంతా కూడా విశ్లేషణ చేయించుకోండి పరిష్కారాన్ని ఆచరించండి మా ఫోన్ నంబర్ కి కన్సల్ట్ అయ్యి అంతా కూడా అపాయింట్మెంట్ తీసుకొని మీ జాతకాన్ని విశ్లేషణ చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల మీ కార్థిక కష్టాల నుంచి బయటపడతారు ఇటువంటి ప్రాపర్టీ ఇష్యూస్ నుంచి బయటపడతారు గురించి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మహాలక్ష్మీదేవి అనుగ్రహం వల్ల దీపావళి తర్వాత అఖండ రాజయోగం చెల్లించడానికి మేషరాశి జాతులకి బృహస్పతి మారటం వల్ల అఖండ రాజయోగం చెందిస్తుంది గజకేశ్వరి యోగం లభిస్తుంది శ్రీమాత్ర